Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, మీకు వినిపిస్తోంది సరిత. బావ కాస్త నెమ్మదిగా మాట్లాడు బావా, నువ్వు అరిచి తనని బెదరగొట్టేస్తున్నావు. ఇలా అయితే పని జరగదు బావా. నేను నిన్ను ఎంతగా బతిమలాడుకున్నాను, ఎన్ని చెప్పాను బావా, అన్నీ వదిలేశావు. ప్లీజ్ బావా, కాస్త చూసుకో బావా. చిన్న ఆల్మోస్ట్ ఏడ్చినట్టే రిక్వెస్ట్ చేస్తున్నాడు గౌరీని. నువ్వు చూసింది చెప్పింది రెండు సార్లుగాని ఇంక పో అని చిన్నాని కూడా భుజం పట్టుకుని వెళ్లమని తోసేస్తాడు గౌరీ. నువ్వు ఈ విధంగా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉంటే ఎలా బావా? నువ్వు ఎప్పుడు ఇంతే, తెచ్చే సంగతి దేవుడెరుగు, కట్టే కొట్టే దగ్గరే ఉన్నావు. ఈ విధంగా ఉంటే ఎలా బావా? అమ్మాయిలను కాస్త పువ్వుల్ని డీల్ చేసినట్టు స్మూత్గా డీల్ చేయాలి అని తనలో తానే గొనుక్కుంటూ వెళ్ళిపోతాడు చిన్న. అందరూ వెళ్ళిపోయి ప్రశాంతంగా మారిన ఆ ప్లేస్లో రాధిక వెక్కిళ్లు మాత్రమే చిన్నగా వినిపిస్తూ ఉంటాయి. ఏ మిర్చి రాయిటు. రాధిక చేయి పట్టుకుని బరబరా తీసుకొచ్చి సోఫాలో కుదేస్తాడు గౌరీ. అసలు రాధికతో సంబంధమే లేదు అన్నట్టు బిక్కమొహంతో అమాయకంగా భయంగా నిండిన కళ్లతో గౌరీని అలాగే చూస్తూ ఉంటుంది రాధిక. రాధిక ఆ విధంగా ఎడవడం నచ్చని గౌరీ అసహనంగా తనని చూస్తూ ఆ సోఫా రెండో పక్క ఒక కాలు మడిచిపెట్టి రాధిక వైపు తిరిగి కూర్చుంటాడు. ఓయ్ మిర్చి, ముందు ఆ ఏడు పాపు, నా దగ్గరిట్టా ఏడిస్తే నాకు నచ్చదు. అయినా ఎందుకు ఏడుస్తున్నావు? అరిచానన్నా నేనంతే, నాకు నచ్చని పని ఎవ్వరు చేసినా ఇంతే ఉంటాది నాతో. తన మనిషి సొంత మనిషి అన్నట్టుగా గౌరీ చెప్పేస్తున్నాడు. రాధిక నెమ్మదిగా వెక్కుతూ ఏడుపు కంట్రోల్ చేసుకుంటూ తిరిగి మాట్లాడుతుంది. నేను నేను వెళ్ళాలండి, ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళాలి. చాలా చిన్నగా తలదించుకుని మాట్లాడుతుంది రాధిక. పాండు గారి దగ్గర మనీ తీసుకుని ఇంటికి వెళ్తాను, ప్లీజ్ అండి నన్ను అంటూ చెప్పేది పూర్తి కాకుండానే, ఏయ్ పిచ్చిగా ఉందా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? మళ్ళీ ఆ పాండు పేరెత్తుతావు, వాడి దగ్గరికి వెళ్తానంటావు, ఇంకోసారి వాడి పేరెత్తావు అంటే ఊరుకొని చెప్తున్నా, మంచిగా చెప్తుంటే ఎక్కడం లేదా నీకు? పాండు గురించి మాట్లాడడం ఇష్టం లేని గౌరీ ఒక్కసారిగా రాధిక మీద రైజ్ అవుతున్నాడు. రాధిక భయపడిపోయి ఒక్కసారిగా లేచి నిలబడిపోయింది సోఫాలో నుంచి. అక్కడ్నుంచి దూరంగా వెళ్దామన్నట్టుగా. అది గమనించిన గౌరీ, మిర్చి కూర్చో, ఎక్కడికి లెగుస్తున్నావు అంటూ ఒక్క ఉదుటున లేచి రాధిక చేయి పట్టుకుని లాగి సోఫాలో కూర్చోబెట్టేస్తాడు మళ్ళీ. ఇప్పుడు ఇద్దరూ దగ్గరగా ఎదురెదురుగా కూర్చున్నారు. రాధిక బయట వ్యక్తి, పరాయి మనిషి అన్న ఫీలింగ్ గౌరీలో మచ్చుకైనా కనపడటం లేదు. రాధిక ఉన్న పరిస్థితిలో గౌరీ తనకి దగ్గరగా తన పక్కనే కూర్చున్న విషయం గమనించడం లేదు. అప్పటి వరకు ఆల్సేషన్ డాగ్లా గై గై అంటూ అరిచిన గౌరీ అరుపులకి అమ్మడి మైండ్ అక్కడే ఫ్రీజ్ అయిపోయింది. దాంతో గౌరీ కోపాన్ని మాత్రమే గమనిస్తుంది. సరే భయపడమాక, అరవను అని చెప్పి రాధిక చేతిపైన తన చేత్తో చిన్నగా తడుతున్నాడు భయపడొద్దని. అమ్మడిని భయపెట్టడం కాదు గౌరీకి కావాల్సింది. అసలు వాడి పేరు రాధిక నోటి నుండి రావడం కూడా గౌరీకి ఇష్టం లేక అలా చెప్తున్నాడు. అయినా ఊళ్ళో ఇంకెవరు దొరకలేదా నీకు? ఊరంతా గొడ్డుపోయినట్టు వాడి దగ్గరికి పోయావు? గౌరీ అడిగిన దానికి తలడ్డంగా ఊపుతూ, రాధిక నాకిక్కడెవరూ తెలీదండి. తాటాకు గారు నా దగ్గరకొచ్చి నాకు చెప్పారు, పాండుగారు మంచోరు, అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేసే అలవాటున్నవారు మీకు తప్పకుండా సహాయం చేస్తారు అని చెప్పి నన్ను పాండుగారి దగ్గరికి మాట్లాడడానికి తీసుకెళ్లారండి. చాలా చిన్నగా నెమ్మదిగా ముక్క ముక్క కూడబలుక్కుంటూ తలదించుకునే వెక్కిళ్ల మధ్య ఆగి ఆగి మాట్లాడుతోంది రాధిక. కానీ ఇప్పుడు మీరేమో పాండుగారి దగ్గరికి వద్దంటున్నారు. కానీ నాకు మనీ కావాలండి. పోనీ మీరు ఆ అమౌంట్ అరేంజ్ చేయగలరా? దానికి బదులుగా మీరేం చెప్పినా నేను చేస్తాను. నాకు అమౌంట్ కావాలండి, ప్లీజ్ అండి. లేదంటే నేను వారి దగ్గరే తీసుకుంటాను, నన్ను వెళ్ళనివ్వండి. పాండు గురించి మళ్లీ రాధిక మాట్లాడడం గౌరికి నచ్చకపోయినా తన అవసరాన్ని చెప్తున్న రాధికని అలాగే చూస్తున్నాడు. రాధిక చేతిని మరి కాస్త గట్టిగా తన చేతుల మధ్య ఒత్తి పట్టుకుంటాడు గౌరీ ఆ టైంలో రాధిక మాటలకి. ఇప్పుడేంటి, నీకు డబ్బులు కావాలి అంతే కదా? అవునండి కావాలి, బుద్ధిగా నిజాయితీగా చెప్తుంది రాధిక. రాధికని తదేకంగా చూస్తున్న గౌరీ, నేనిస్తాను నీకు డబ్బులు, నేనిస్తాను అంటాడు. డబ్బులిస్తాను అనేసరికి రాధిక తలెత్తి గౌరీని చూస్తుంది. అవునా, ఇస్తారా అన్నట్టుగా. ఇస్తాను, అదే చెప్తున్నా, మరి నువ్వు నేనేం చెప్పినా చేస్తావు కదా. గౌరీ రాధిక విషయంలో తన ఆలోచనని అమలు చేయదలుచుకున్నాడు. చేస్తానండి, కానీ మనీ అర్జెంట్, వెంటనే అరేంజ్ చేయగలరా నాకు మొత్తం అంటూ డబ్బులు ఎంత కావాలో చెప్పబోతుంది. రాధికని చెప్పనివ్వకుండానే గౌరీ ఆపేస్తాడు. ఇస్తాను, ఎంత కావాలంటే అంతిస్తాను, ముందు నేను చెప్పింది నువ్వు చెయ్యాలి, చేస్తావు కదా. రాధికని అనుమానంగా చూస్తూ అడుగుతున్నాడు గౌరీ. ఎందుకంటే గౌరీ ఏమాత్రం రాధికని వదులుకోదలుచుకోలేదు. రాధిక గౌరీని చూస్తూ, చేస్తానండి, చెప్పండి ఏం చేయాలి, నమ్మకంగా ఏదైనా చేస్తాను అన్న నిజాయితీతో చెప్తుంది రాధిక.
ఉంటావా నాతో? సూటిగా రాధిక కళ్లలోకి చూస్తూ ఒక్క మాటలో తనకేం కావాలో చెప్పేస్తాడు గౌరీ. రాధికని వదలకూడదు అని బలంగా ఫిక్స్ అయ్యాడు. గౌరీకి రాధిక కావాలి అని అనిపిస్తుంది. రాధికని తనతో ఉంచుకోవడం కోసం ఎటువంటి అవకాశం ఉన్నా ఉపయోగించుకోవాలి అని అనుకుంటున్నాడు. ఉండటం అంటే అర్థం కాక అడుగుతుంది రాధిక ముఖంలో ఏ భావం లేకుండా. రాధికని చూస్తూ నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను విను అంటూ తనకి ఏం కావాలో చెప్తున్నాడు గౌరీ. ఉండటం అంటే ఉండడమే, నాతో పాటు నా ఇంట్లో ఉండాలి. ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళడం కాదు, మొత్తంగా నాతో ఉండిపోవాలి. ఇక్కడే నా కోసం నాతో కలిసి ఉండిపోవాలి. చెప్పు, నీకిష్టమేనా? చేస్తావా మరి? ఉంటావా నాతో? ఉంటానంటే చెప్పు, ఏదైనా చేస్తాను, ఎంతైనా చేస్తాను, ప్రతిదీ నేనే చేస్తాను. చెప్పు మరి, ఇష్టమేనా? ఉంటావా నాతో? గౌరీకి రాధికని ఏమాత్రం వదలాలని లేదు. సో సెంటర్ చేసి ఫ్రేమ్లో ఫిక్స్ చేయడానికి చూస్తున్నాడు. గౌరీ మాటలకి రాధికకి చాలా కంపరంగా అనిపిస్తుంది. అప్పటి వరకు తన చేతిని పట్టి ఉంచిన గౌరీ చేతి స్పర్శ తెలిసేసరికి గౌరీని చీదరింపుగా చూస్తూ ఆ చేతిని విసిరి కొట్టేస్తుంది. అప్పటి వరకు ఎందుకు తనని ఇంటికి పంపారో తెలియక ఏదో ఆలోచనలో ఉన్న రాధిక ఒక్కసారిగా గౌరీ చెప్పింది విన్న వెంటనే గౌరీ తన నుంచి ఏం ఆశిస్తున్నాడో రాధికకి స్పష్టంగా అర్థమైపోయింది. ఒక్క ఉదుటున సోఫా నుంచి లేచి లేచిన వేగానికి తూలి పడబోతూ ఆపుకుంటూ మరీ సోఫా నుంచి దూరంగా వెళ్ళిపోయి అసహ్యంగా చూస్తుంది గౌరీని. అప్పటి వరకు భయం, బెరుకు, నిస్సహాయత నిండి ఉన్న ఆ కళ్లల్లో ఇప్పుడు కనిపిస్తున్న భావాలను చూస్తున్న గౌరీకి రాధిక పూర్తిగా అర్థమైపోయింది. తనతో కలిసి ఉండమని అడిగినందుకు రాధిక తనని పూర్తిగా అసహించుకుంటుంది. తనని అలా చూస్తున్న రాధికని చూసి నవ్వుతుంటాడు గౌరీ లేచి నిలబడి. <laughs> మరీ అంతలా భయపడమాక, ఇప్పుడు ఏమైందనంత కంగారు, నా మీద అంత అసహ్యం అంటూ రాధిక ముందుకి వెళ్లబోతాడు గౌరీ. గౌరీ ఒక్కడుగు ముందుకు వేస్తే రాధిక రెండడుగులు వెనక్కి వేస్తూ ఉంది. ప్లీజ్ రావద్దు, నా దగ్గరికి రావద్దు అంటూ రిక్వెస్ట్ చేస్తూ గౌరీని భయం భయంగా చూస్తోంది. మీ మీరసలు ఏం అడిగారో అర్థమవుతుందా? Are you mad? ఇలా ఎవరైనా అడుగుతారా? రాధిక చాలా అమాయకంగా నెమ్మదిగా మాట్లాడుతోంది. అసలు ఈ విధంగా తనని ఉండమని అలా ఎలా అడిగారు అన్న అసహ్యంతో కూడా. హా, నేను అడుగుతాను, నాకు తెలుసు నేనేమడిగాను. పిచ్చా గిచ్చాలాంటివి ఏమీ లేవు. ఆరోగ్యంగా పుష్టిగా బానే ఉన్నాను. ఆ విషయంలో నీకు ఎటువంటి అనుమానం వద్దు. నాకేం కావాలో నాకు నేను చూశాకే తెలిసింది. నాకు కావాల్సిందే అడిగా. గౌరీ సూటిగా చెప్తాడు రాధికను చూస్తూ.
అసలు ఇలా ఎలా అడుగుతున్నారు మీరు? ఏది పడితే అది అడిగేస్తారా? నా అవసరాన్ని అడ్డం పెట్టుకుని మీరీ విధంగా మాట్లాడడం ఎంతవరకు పద్ధతిగా ఉంది? This is not correct, please leave me. చూడు మిర్చి, నువ్వు నాకు బాగా నచ్చావు, అందుకే అడుగుతున్నాను. అవును, నువ్వు అన్నది కూడా నిజమే. నీ అవసరాన్ని అడ్డం పెట్టుకుని నాతో ఉండమని అడుగుతున్నాను. అయితే ఏంటి, నీకు డబ్బు కావాలి కదా, ఇస్తానన్నాను కదా, ఇంకేంటి? ఏం చెప్పినా చేస్తానన్నావు కదా, మరి చెప్తున్నా కదా, చెయ్యి, ఉండిపో నాతో. గౌరీ పొగరుగా రాధిక ఫీలింగ్స్ని పట్టించుకోకుండా చాలా పెడసరంగా సూటిగా తను చెప్పిందే చెయ్యాలి అన్నట్టు రాధికతో మాట్లాడుతున్నాడు. చెయ్యను, ఇటువంటి పని ఎప్పటికీ చేయను, ప్రాణం పోయినా చేయను. క్యారెక్టర్లెస్ అనుకుంటున్నారా నన్ను? నన్ను మీ ఇష్టానికి అడుగుతున్నారు, మీకు నచ్చినట్టు ఇంత అసభ్యంగా మాట్లాడుతున్నారు. నాకు డబ్బు అవసరమే కాదన్ను, కాని ఈ విధంగా కాదు. నా ఆత్మాభిమానాన్ని చంపుకొని సహాయం అర్థిస్తున్నాను. మనీ కోసం ఏదైనా చేస్తానన్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏదైనా చేస్తాను. ఇల్లు పొలం తనఖా పెట్టడం, లేక డబ్బు తిరిగి ఇచ్చే వరకు ఏదైనా పని చేయడం, ఇలా ఏదైనా చేస్తాను. అంతేకాని మీరనుకున్నట్టు దిగజారిపోయి డబ్బు తీసుకోవాల్సిన అవసరం లేదు నాకు. మీరు నాకు ఎటువంటి సహాయం చేయనవసరం లేదు. నా మానన నన్ను వదిలేయండి, నా ప్రయత్నం నేను చేసుకోగలను. సరిగ్గా తిండి తిప్పల్లేక రాధిక పూర్తిగా నీరసించిపోయింది. రాధిక కంటి నిండా నిద్రపోయి కొన్ని రోజులైపోతుంది. వస్తున్న కన్నీరుని తుడుచుకుంటూ చెప్పలేక చెప్పలేక అతి కష్టం మీద మాటలు కూడబలుక్కొని చెప్తుంది. రాధిక అసలు నిలబడలేకపోతుంది. అయినా కూడా తను చెప్పవలసిందంతా స్పష్టంగా చెప్పేస్తుంది. ఏం ప్రయత్నం చేస్తావు? మళ్ళీ ఆ పాండుగాడి దగ్గరికి వెళ్తావా? అదేగా నువ్వు చెప్పేది? కొంచెం సీరియస్గానే అడుగుతున్నాడు గౌరీ. అవును, తప్పే ఉంది. అవసరంలో ఉన్నవారికి సహాయం చేసేవారిని దేవుడు అంటారు. ఆ విధంగా నా అవసరం అర్థం చేసుకుని నాకు సహాయం చేసేవారి దగ్గరికి వెళ్తాను. నాకిప్పుడు మనీ ఎంత అవసరమో మీకు చెప్పినా అర్థం కాదు. మీరు కేవలం మీ స్వార్థం గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. ఏ స్వార్థం చూడకుండా ఆయన నాకు హెల్ప్ చేస్తానని చెప్పారు. నా అవసరంలో నాకు సహాయం చేసే పాండుగారు ఇప్పుడు నాకు దేవుడితో సమానం. పాండుని దేవుడితో పోల్చినందుకు కాదు, కాని తిరిగి పాండు దగ్గరికి వెళ్లి డబ్బులు అడుగుతానని చెప్తున్న రాధిక ఆలోచన గౌరీకి అస్సలు నచ్చలేదు. గౌరీకి ఒక్కసారిగా తిక్కలేచి ఒక్క అంగలో రాధిక దగ్గరికి వెళ్లి అమ్మడి ముంజేతిని గట్టిగా పట్టి లాగి మొహంలో మొహం పెట్టి సూటిగా చూస్తూ, చెప్తే అర్థం కాదా నీకు? ఇంకొక్కసారి వాడి పేరు నీ నోటెంట విన్నానంటే ఊరుకొని చెప్తున్నా. ఏంటి వింటున్నావా?
అమ్మడి ఆలోచన నచ్చక గౌరీ రియాక్షన్ చాలా సీరియస్గా ఇలా వచ్చింది. గౌరీ తనకు అంత దగ్గరగా అలా తనని పట్టుకొని ఉండడం నచ్చక విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది రాధిక. తన మోచేతికి పైన పట్టుకున్న గౌరీ చేతిని తన రెండవ చేతితో బలంగా లాగుతూ తీసేయడానికి ప్రయత్నిస్తుంది. దాంతో రాధిక చేతిని వదిలేసి గౌరీ రెండడుగులు పక్కకి వచ్చేస్తాడు. ఇక అక్కడ ఉండడం ఇష్టం లేక రాధిక వెళ్ళిపోవడానికి కదులుతుంది. ఏయ్ మిర్చి ఆగో అంటూ రాధిక చేయి పట్టి ఆపేస్తాడు గౌరీ. నన్ను వదిలండి, నేను వెళ్ళాలి, నేను ఇక ఇక్కడ ఉండలేను, ప్లీజ్ వదిలేయండి అని గౌరీ చేతిని వదిలించుకోవడానికి చూస్తుంది. రాధిక చేతిని అలాగే పట్టుకుని దగ్గరగా లాగి గౌరీ నవ్వుతూ అమ్మడి ముఖంలో ముఖం పెట్టి సూటిగా చూస్తున్నాడు. <laughs> చూడు మిర్చి, నీకు డబ్బులు కావాలి అన్నది ఎంత నిజమో నేను తప్ప ఇంకెవ్వరూ నీకు డబ్బులు ఇవ్వరు అన్నది కూడా అంతే నిజం. నన్ను కాదని ఈ ఊర్లో నీకు ఎవ్వరూ ఒక్క పైసా కూడా ఇవ్వరు అని అంటూ గౌరీ బెదిరించినట్టే మాట్లాడుతున్నాడు. రాధిక అతని చేయి విడిపించుకొని దూరంగా జరిగి గౌరీని అసహ్యంగా చూస్తుంటుంది. చూడు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా సరే నన్ను కాదని నువ్వు ఏ ఒక్క పని చేయలేవు, చెయ్యనివ్వను, గుర్తుంచుకో. చివరగా ఒక్క మాట అడుగుతున్నా, ఉంటావా నాతో ఉండవా? ఆశ నిండిన కళ్లతో తదేకంగా రాధికని చూస్తూ గౌరీ అడుగుతున్నాడు. తనని తదేకంగా చూస్తున్న గౌరీ చూపుని అసహించుకుంటూ అసలు గౌరీని చూడటమే చికాకుగా అనిపించి రాధిక పక్కకు తిరిగి నిలబడింది. ఉండను, ఎప్పటికీ ఉండను. నేనే కాదు, ఈ విధంగా ఎవరు ఉండరు. అసలు ఈ విధంగా ఆలోచించడం, ఒక అమ్మాయిని ఈ విధంగా అడగడం ఎంత తప్పో తెలుసా మీకు? అసలు ఎలా అడుగుతున్నారు మీరు? చాలా చిరాగ్గా మాట్లాడుతుంది రాధిక. చిన్నగా నవ్వుతున్నాడు గౌరీ రాధిక మాటలకి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా చాలా చక్కగా మీరు మీరు అని సంబోధిస్తుందని నవ్వుతూ చూస్తున్నాడు. తెలుసు, తప్పు అని నాకు తెలిసే అడుగుతున్నా. నీ విషయంలో నిన్ను కలిశాక నాకు ఆ తప్పు చెయ్యాలని ఉంది, నీతో కలిసి చెయ్యాలనుంది. నిన్ను చూశాక ఇలా అనిపిస్తోంది. నిన్ను చూశాకే నాకు స్వార్థంగా ఉండాలనిపిస్తోంది. ఇంత స్వార్థం ఇంత స్వార్థం నాకు నీ విషయంలో ఎప్పుడొచ్చిందో కూడా తెలీదు. అందుకే నిన్ను అడిగాను నాతో ఉండమని. నువ్వేమో ఉండనని చెప్పావు కదా. ఎందుకో గౌరీ నోటి నుండి ఆ చివరి మాటలు అన్నీ చాలా చిన్న గొంతుతో బయటకొస్తున్నాయి. గౌరీ ముఖంలో కాస్త దిగులు కనపడుతోంది తనతో కలిసి ఉండటానికి రాధిక ఒప్పుకోనని చెప్పడంతో. రాధిక మాత్రం అలాగే చిరాగ్గా అసహించుకుంటూ గౌరీని చూస్తోంది. సర్లే, ఉండనన్నావుగా, లోపలికి పో, పోయి తినేసి పడుకో, ఇంకేమైనా ఉంటే రేపు ఉదయం చూస్తాను అంటూ గౌరీ రాధికని లోపలికి వెళ్ళమని చెప్తాడు. ఇప్పటి వరకు ఇంత చేసి మళ్లీ రేపుదయం మాట్లాడతారా?
అసలు ఈయన ఏమనుకుంటున్నారు అంటే నన్ను రాత్రికి ఇక్కడే ఉండమంటున్నారు. అసలు ఎటువంటి మనిషి ఇతను? కానీ నేను వెళ్ళాలి కదా, అక్కడ నాన్న దగ్గర ఎవరూ లేరు, వెళ్లకుండా ఇక్కడే ఉంటే ఎలా? రాధిక తనలో తానే మదన పడుతూ గౌరీ ఆలోచనలను అంచనా వేయటానికి ప్రయత్నిస్తూ ఉంది. ఎలాగైనా రేపు ఉదయాన్నే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటుంది.